Hi friends, welcome to Siri Vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి లాస్ట్ విలేజ్ వ్లాగ్ అండి. అప్పుడే అయిపోయాయా, 3 వీడియోసే పెట్టారు కదా అని అనుకోవచ్చు. మేము యాక్చువల్లీ ఒక 1 మంత్ అట్లా ఉందామనే వెళ్ళామండి. కానీ 2 వీక్స్లో వెనక్కి రావాల్సి వచ్చేసింది. అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము వెళ్ళిన ఫస్ట్ వీక్ athayagaru వాళ్ళ ఊర్లో ఉన్నాము. ఆ సెకండ్ వీక్ amma వాళ్ళ ఇంట్లో ఉన్నాము. Hyderabadకి వచ్చి కూడా 2 వీక్స్ అయ్యింది. నేను Hyderabadకి టికెట్స్ తీసుకుంటాను అంటే మా నాన్నగారు అస్సలు ఒప్పుకోలేదు. లిటరల్లీ నా మీద అలిగారు. చాలా కోపం వచ్చింది ఆయనకి. ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతానంటావేంటి, అసలు ఇది ఏంటి, మీరు పెద్దయ్యాక ఇలా చేస్తున్నారు, అస్సలు మా మాట వినట్లేదు అన్నట్టుగా కొంచెం ఆర్గ్యుమెంట్ అయ్యింది. కానీ నేను రావడం మంచిదయింది చెప్పాలి అంటే. Because health wise బాగాలేదండి. నేను మంచి డాక్టర్స్కి చూపించుకోవాలి అన్నట్టుగా నేను హైదరాబాద్ వచ్చాను. ఎస్, మళ్ళీ అనెమిక్ కండిషన్స్ రిపీట్ అయ్యాయి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అయ్యాయి, ఐరన్ ఎక్కించడం అయ్యింది. నిన్ననే ఇంటికి వచ్చాము. ఇంకొక పెద్ద ప్రాసెస్ ఉంది. సో అది ఎట్లా నడుస్తుంది ఏంటి అన్నది తెలియదు అనమాట. సో చాలా జరుగుతూ ఉన్నాయి. మా నాన్నగారిని బాధ పెట్టానన్న ఇది ఉండింది, కానీ ఫ్యూచర్ కోసం కదా అన్నట్టుగా ఇంకా వచ్చేసాము. ఏదైనా అక్షయ్ స్కూల్ స్టార్ట్ అయ్యే లోపు జరిగిపోవాలి అన్నట్టు మేము అనుకున్నాం అనమాట. సో ఇంకా రాక తప్పలేదు. 2 వీక్సే అక్కడ ఉన్నామా, అసలు ఇంత తొందరగా వచ్చేసామేంటి, సమ్మర్ హాలిడేస్ కోసం ఎంత వెయిట్ చేసాము అని చాలా అనిపించింది. బట్ అన్నీ మనం అనుకున్నట్టే అవ్వవు కదా. సో ఒక ట్విస్ట్, అది లైఫ్లో చాలా పెద్ద ట్విస్ట్. మేము ఇంకా పరిగెట్టాల్సిన సిచ్యువేషన్, సో తప్పలేదన్నమాట. ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళ ఊర్లో ఒక షాప్ ఉందండి మా ఇంటి దగ్గరలో. ఎన్ని రకాలు పెట్టారో ఐస్ క్రీమ్స్, అక్కడ ఉన్నంతసేపు చూడలేదు. అసలు చూసుంటే రోజుకొకటి కొనుక్కునేదాన్ని నేనైతే. అసలు ఎంత మంచిగా అన్ని కలెక్షన్ ఉంది ఇక్కడ అనిపించింది. అన్నీ చూస్తూ ఉన్నాం ఏమేమి ఉన్నాయి అని. ఎన్ని ఉన్నా నాకు నచ్చినవి అయితే నేను తెచ్చుకున్నాను. గొట్టాలు ఇవి చిన్నప్పుడు ఎప్పుడో తిన్నామండి. అంటే మనము వడియాలు ఇవన్నీ వేయించుకున్న దీని టేస్ట్ వేరు, అదేంటో తెలియదు, అదొక చిన్నప్పుడు ఇష్టం అనమాట. మీలో కొంతమంది అనుకోవచ్చు మరీ చిన్నపిల్లల వేషాలు ఈ ఏజ్లో అవసరమా అని. నేను ఈ ట్రిప్ కేవలం ఎంజాయ్ చేయడానికే వెళ్ళానండి. ఎందుకంటే మనం బ్యాక్ టు our రొటీన్స్కి వచ్చినప్పుడు ఒక బిజీ లైఫ్ స్టైల్, ఒక తెలియని ఒక ఫ్రస్ట్రేషన్స్ని క్యారీ చేస్తూ ఉంటాము. పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడైనా హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని డిసైడ్ అయ్యి వెళ్ళానమాట. మనం సంతోషంగా ఉన్నామంటే ఆటోమేటిక్గా మన పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా. వాళ్ళ మెమరీస్ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. అదొక హ్యాపీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. మనం డల్గా ఉండి ఏదో ఒక మెకానికల్ లైఫ్ని వాళ్ళకి చూపిస్తే ఏం బాగుంటుంది. సో నాకైతే హ్యాపీగా ఉండాలని అనుకుని వెళ్ళాను కాబట్టి నేను అలాగే ఉన్నాను. ఆ హ్యాపీ మూమెంట్సే నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాను. మా ఊరి గుడిలో శ్రీనివాసుని కళ్యాణం అనమాట ఆ రోజు.
సో చూడ్డానికి వెళ్తూ ఉన్నాము. అందరం ఫ్యామిలీ అంతా వెళ్ళాము. అక్కడే భోజనాలు. సో చాలా బాగా అందరినీ కలిసి వచ్చాము. చుట్టాలందరినీ పలకరించి దేవుడికి దండం పెట్టుకొని ఇంటికి వచ్చాము. సో ఇది రెడీ అవుతున్నప్పుడు నేనైతే get ready with me short అయితే రికార్డ్ చేసి పోస్ట్ కూడా చేశాను. చాలామంది జ్యువెలరీ గురించి డీటెయిల్స్ చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఈ గ్రీన్ బీడ్స్ది, ఇంకా కడియాలు, జుమ్కా ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. బ్రేస్లెట్ కూడా అడిగారు. సో ఇందులో పెట్టుకున్నవన్నిటి గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క దాని గురించి అడిగారు. నేను కొన్ని ముందు చూపించినవి లేవు. బ్రేస్లెట్, కడియాలు నేను ఎప్పుడూ మీకు చూపించలేదు, ఎందుకంటే అవి ఎప్పుడూ లాకర్లో ఉంటాయి. మోస్ట్ ఆఫ్ my jewellery లాకర్లోనే ఉంటాయి, ఎందుకంటే నేను నా దగ్గరికి తెచ్చుకోనండి ఎక్కువ. సో నేను చాలా మినిమల్గా క్యారీ చేస్తాను నాతోటి. ఈ వాల్యుబుల్స్ అన్నీ అయితే లాకర్లో ఉంటాయి. నేను ఊరు వెళ్ళినప్పుడు ఏదైనా అకేషన్స్ ఉంటే తెప్పించుకుని వేసుకుని మళ్ళీ లోపల సేఫ్గా పెట్టేసి వస్తాను. సో మీలో కొంతమంది అడిగారు కాబట్టి నేనైతే వాటిని క్లోజ్లో ఆ డిజైన్స్ అన్నీ కనపడేలాగా వీడియోస్ అయితే తీశాను. మీకు ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వెయిట్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు. కొంతమంది అయితే మీ gold collection చూపియండి అంటారు. నాదైతే పెద్ద కలెక్షన్ కాదండి, ఎవర్ గ్రీన్ డిజైన్స్ నా పెళ్ళికి చేయించినవి. సో అవే నేను వేసుకుంటూ ఉంటాను. కాకపోతే చాలా రేర్గా యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు కొత్తగా అనిపించవచ్చు, అంతకుమించి ఏం లేదు. పెళ్ళికి కొన్నవే చాలా ఉంటాయి. బెంగళూరులో నాకు ఆ ఇంట్రెస్ట్ పుట్టినప్పటి నుంచి నేను ఒక్కొక్క వస్తువు యాడ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను, చిన్న చిన్నవి. అవి మాత్రం చూపించగలుగుతాను. ఫస్ట్ నుండి అయితే అది అసాధ్యం అండి. సో ఇక్కడైతే గుడికి వచ్చేసాము. అండ్ చాలా బాగా అలంకరించారు, చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు చాలాసేపు కూర్చున్నాము, కళ్యాణం మొత్తం చూసాము. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అనుకోకుండా వెళ్ళినా కూడా ఆ టైంలో ఇంత మంచివన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేయగలిగాను. శ్రీనివాసుని కళ్యాణం కావచ్చు, లేకపోతే ఇంట్లో భగవద్గీత చదివించడం కావచ్చు, ఇవన్నిట్లో నేను ఉండడము నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను లాస్ట్ వ్లాగ్లో ఇది ఇంక్లూడ్ చేశానన్నమాట, మా ఇంట్లో భగవద్గీత చదివించుకున్నాము అని. సో అప్పుడు రాజేశ్వరి గారు మెసేజ్ పెట్టారు, లలితా సహస్రనామాలు చదివించాము, హనుమాన్ చాలీసా చదివించాము, కానీ భగవద్గీత అన్నది ఇంట్లో చదువుతారు అన్నది తెలీదు అని. మా అత్తయ్య గారు వాళ్ళ ఊర్లో అయితే ఇది చాలా రెగ్యులర్గా జరుగుతుందండి. ఇప్పుడు ప్రస్తుతము 108 టైమ్స్ చదవాలని పెట్టుకున్నారంట. అంటే అది ఎవరిళ్ళలో అయినా ఇలా జరిగితే కూడా వెళ్ళి చదువుతారు, గుడిలో అయినా కూర్చుని చదువుకుంటారనమాట. 2.5 అవర్స్ పడుతుంది అది కంప్లీట్గా. 18 అధ్యాయాలు అన్నీ చదువుతారు. అండ్ ఇక్కడ వీళ్ళకేంటి అంటే చిన్నప్పటి నుండి ఇది అలవాటు చేసిందనమాట భగవద్గీత చదవడం. అత్తయ్య గారు కానీ మా ఇంట్లో లేడీస్ అందరూ కూడా చాలా స్పష్టంగా చదువుతారనమాట, ఎలాంటి తప్పులు లేకుండా చాలా బాగా చదువుతారు. అమ్మమ్మ గారు కూడా చదువుతారు. మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ ఇలాంటివి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, చిన్నప్పటి నుంచి పాటిస్తూ ఉంటారు. అండ్ లేడీస్ అసలు నాన్ వెజ్ కూడా తినరు. సో చాలా నిష్ఠగా ఉంటారండి అటువైపు. ఇక్కడ వచ్చేసి అక్షయ్కి హెయిర్ కట్ జరుగుతూ ఉంది. ఇంకా రోజు వెళ్ళిపోతున్నాం రాజమండ్రికి, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. ఆ రోజు పిలిచారనమాట. నీట్గా హెయిర్ కట్ అయ్యింది. సో ఇప్పుడు బావగారు నీట్గా ఉన్నారు. లేకపోతే ఆ జుట్టు అంతా కళ్ళల్లోకి వచ్చేసి అసలు ఫేసే కనపడేది కాదు. మొత్తానికి హెయిర్ కట్ అయితే చేయించేసాము. ఇక్కడ అత్తయ్య గారు ఇంకా లాస్ట్లో ఇది రెగ్యులర్గా ఉండేదే బెంగ పెట్టుకుంటారు. ఇక్కడ ఎదురొస్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ 1 వీక్ చాలా మంచిగా గడిచింది అనుకున్నాము. మా వారు ఇక్కడ ఎందుకున్నారంటే ఆయనకి ఇంకా పనులు ఉన్నాయి. సో ఈయన ఇక్కడి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోతారనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు బస్సు అన్నది కొవ్వూరు దగ్గర ఎక్కుతారు. అంతకుముందేమో రాజమండ్రిలో ఎక్కేవారు. ఇప్పుడు కొవ్వూరు దగ్గర అది కన్వీనియంట్గా ఉంది అన్నారు. ఓకే అని మేమిద్దరం ఇంకా ఆటోలో స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఈ విలేజ్ అదంతా కూడా నెక్స్ట్ హాలిడేస్లో, ఇక మీద రెగ్యులర్గా హాలిడేస్ వచ్చినప్పుడు వస్తూ ఉంటాము. మీలో ఎవరినైనా డిసప్పాయింట్ చేస్తుంటే మాత్రం వెరీ సారీ అండి. మీరు చాలా కనెక్షన్ పెంచుకున్నారు మాతో అని మాకు తెలుసు. బట్ డిసప్పాయింట్ అయితే అవ్వద్దు, ఓకే? ఇంకా సంతోషంగా ఫీల్ అవ్వాలి. అన్నీ మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతూ ఉన్నాయి. ఒక హ్యాపీ సైడ్ వెళ్తూ ఉన్నాము. లైఫ్ ఇప్పుడు ప్లెజెంట్గా ఉంది అన్న సంతోషం మనం ఎంజాయ్ చేద్దాము. డిసప్పాయింట్ అవ్వద్దు. త్వరలో హాలిడేస్ ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అప్పుడు వెళ్దాం. సో ఇక్కడైతే ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చేసింది. చందమామ కూడా కనబడుతుంది. ఎంత బాగుందో వ్యూ అయితే ఇలా చూడ్డానికి కదా. చందమామ, కింద గోదావరి, ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళడము చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఒక వారం రోజులు ఉన్నాము. చెప్పాను కదా నేను హైదరాబాద్ వస్తున్నానంటే మా నాన్నగారు అయితే అలిగారు, నువ్వు అన్నీ ఇలాగే చేస్తున్నావు, అప్పటికప్పుడు చెప్తున్నావు, అసలు పెద్దయ్యాక మా మాటకి లెక్కలేదు అన్నట్టుగా మాట్లాడారు. బట్ చెప్పాను కదా తప్పలేదండి. నాకు ఏదున్నా కూడా అక్షయ్ స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటికి క్లియర్ అయిపోతే నేను తనకి 100% ఇవ్వగలుగుతాను అన్న ఇదిలో ఉన్నానన్నమాట. సో ఇక్కడైతే ఇంకా చెకప్స్కి వెళ్తూ ఉన్నాము. ఒకసారి అక్షయ్ నేను మా నాన్నగారు వెళ్ళాము, ఒకసారి నేను అమ్మ వెళ్ళాము, ఇలా వెళ్తూ ఉన్నాము. ఒక 3 హాస్పిటల్స్ వెళ్ళాము. కానీ 2 చోట్లే చూపించుకున్నాం అనమాట. థర్డ్ దానిలో డాక్టర్ లేరు మేము వెళ్ళే టైంకి. అండ్ నేను పుట్టిన హాస్పిటల్ చూపిస్తాను మీకు. నేను మా అన్నయ్య అక్కడే పుట్టాము. రాజమండ్రి ఆ చుట్టుపక్కల విలేజెస్ అందరికీ ఆ హాస్పిటల్ బాగా తెలుసు, ఉత్తమలక్ష్మి హాస్పిటల్. ఇక్కడ అమ్మని వీడియోలో చూపిస్తూ ఉంటే నా ఫేస్ బాగాలేదు, నేను ఇంకా పెద్దదాన్ని అయిపోయాను, నన్ను చూపించొద్దు అని పక్కకు వెళ్ళిపోతూ ఉంది. మీరు చెప్పండి, చిన్న పెద్ద అట్లా ఏముండదు, ఇన్నర్ బ్యూటీ is important, మీరు ఎలా ఉన్నా మాకు నచ్చుతారు అని చెప్పండి, అప్పుడు ధైర్యం వస్తుందేమో. అట్లా అనుకుంటుందండి, బాగుంటేనే ఇట్లా రావాలి స్క్రీన్ మీదకి అనుకుంటుంది. అది తప్పు కదా, మన ఇంట్లో మనుషులు మనం పక్కకు పెట్టుకుంటామా, అందులోనూ అమ్మ. సో ఇక్కడైతే వచ్చాము హాస్పిటల్కి. సో ఇక్కడ అదే రూమ్ చూపిస్తుందన్నమాట.
నేను పుట్టాక నన్ను తీసుకువెళ్ళి పెట్టిన రూమ్ అది. సో నాకు అయితే తెలుసండి, నేను చిన్నప్పటి నుంచి చాలాసార్లు వెళ్ళాను ఈ హాస్పిటల్కి. నేను పెద్దయ్యాక కూడా వెళ్ళాను ఒకసారి. సో నేను డాక్టర్ని ఫ్రీక్వెంట్గానే కలిశాను చెప్పాలి అంటే. కార్నర్లో రూమ్ ఉంటుంది, 106 నెంబరు. అందులో నేను పుట్టాక పెట్టారనమాట first time after delivery. So ఈ రూమ్లోనే నేనున్నాను చిన్నప్పుడు పుట్టాక. సో ఇలా చూసుకుని వచ్చాము. అండ్ amma అయితే వెనక వైపు ఎలా ఉంది, అటువైపు అంతకుముందు పాత హాస్పిటల్ ఉండేది, ఒక పెద్ద హాల్ లాగా ఏదో ఉండేదంట. అన్నయ్య పుట్టినప్పుడు అలా ఉండిందంట. సో అది కూడా చూసొచ్చింది అనమాట. తనకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉన్నట్టున్నాయి. ఎవరికైనా అంతే కదండి, స్కూల్ కావచ్చు, వాళ్ళు డెలివర్ చేసిన హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ చాలా స్పెషల్ మూమెంట్స్ కదా. సో ఆ కనెక్షన్ ఉంటుంది. సో వెళ్ళి చూసుకుని వచ్చిందనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా అక్షయ్ ఆడుకుంటా ఉన్నాడు. ఆ పువ్వులు రోజు అడుగుతాడండి amma ఫోన్ చేసినప్పుడు, ఈరోజు ఏం పూజ, ఈరోజు ఏం పువ్వు వచ్చింది, ఏ కలర్ వచ్చింది, ఇవే అనమాట వీళ్ళిద్దరు కాన్వర్సేషన్. సో అట్లా ఉంటుంది. అండ్ ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri Vlogs, ఒక telugu ammayi channel. Thank you so much for watching. Bye.